ఇద్దాం. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మూడు విధముల శుద్ధీకరణ. ఎన్ని విధాల శుద్ధీకరణ? మూడు విధాల శుద్ధీకరణ ప్రతి విశ్వాసికి జరగాలి. మనందరం కూడా ఈ మూడు విధములైన శుద్ధీకరణ మన నిరంతరము, అంటే మన తుది శ్వాస వరకు, ఈ భూమి మీద మనం బ్రతికున్నంత వరకు జరగాలి అనేది దేవుని ప్రణాళిక. హల్లెలూయా. కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మనము కొన్ని విషయాలు. మొదటి శుద్ధీకరణ యేసు రక్తము చేత కడగబడాలి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చదవండి.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను చాలు.
పవిత్రులను చేయును.
ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, చదవబడిన లేఖనములలో నుండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితమును బలపరిచి మమ్మల్ని శుద్ధీకరించి మహిమంతా మీరు పొందుకుని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మూడు రకములైనటువంటి శుద్ధీకరణ అనేది మన బ్రతుకులో జరగాలి. ఆ శుద్ధీకరణ అనేది మూడు రకాలుగా దేవుడు మన బ్రతుకులో జరిగిస్తాడు. ఒకటేమో మనల్ని మన పాపాలను కడిగేది యేసు రక్తము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులంగా చేయును. అది అందరు కూడా తెలుసుకొని ఆల్రెడీ మనం అడిగిన విషయమే. మరి ఎంతవరకు అడగాలి అంటే, ఈ భూమి మీద మనం జీవిస్తున్నంత కాలము మనకు యేసు రక్తము లేకుండా ఒక క్షణము కూడా గడవకూడదు. ఆయన మీదన ఆధారపడాలి. ఈ లోకములో మనము దైనందిన జీవితంలో జీవిస్తున్నప్పుడు చాలాసార్లు మనకు తెలియకుండానే మలినం అనేది మనకు అంటుంది. అప్పుడు నువ్వు చూడవు, నేను చూడను, కానీ దేవునికి తెలుసు కదా. అందుకనే దేవా, ఇంకా నీకు అసహ్యకరమైన లేదా నా ఆత్మీయ జీవితానికి నా పరిశుద్ధతకు ఏదైనా మచ్చ, డాగు, మడత సంబంధిత ఏదైనా ఉంటే నీ దయతో నన్ను నీ రక్తము చేత, అనగా యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ రక్తము చేత నన్ను కడుగు అని మనం అడగాలి. హల్లెలూయా. రెండవదిగా యేసుక్రీస్తు వారి యొక్క వాక్యము ద్వారా కూడా మనము కడగబడాలి. హల్లెలూయా. యేసు ప్రభువారి వాక్యము ద్వారా మనం కడగబడాలి అనేది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయములో ఆ విషయాన్ని చూడగలుగుతాం మనం. 5 పిల్లారా 25 అనుకుంటున్నాను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది కానీ నిర్దోషమైనది కానీ మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో దానిని ఏం చేస్తున్నాడట? వాక్యముతో ఉదక స్నానము చేస్తున్నాడట సంఘానికి, విశ్వాసికి. హల్లెలూయా. వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం కడుక్కోవలసింది యేసు రక్తము చేత, అంటే రక్త ప్రోక్షణ కూడా మన మీద జరగాలి. రెండవదిగా వాక్య ప్రోక్షణ, అంటే వాక్య శుద్ధీకరణ. మొదటిదేమో రక్త శుద్ధీకరణ, రెండవదిగా వాక్యముతో శుద్ధీకరణ. అర్థమవుతుందండి? కనుక ఇంకా మూడోది ఏముంది? పరిశుద్ధాత్మ. ఎస్, దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ ద్వారా కూడా మనము కడగబడాలి. ఈ మూడు సాధనలు దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యము, వరాలు. అది వెలకట్టలేనటువంటి మహోన్నతమైనటువంటి వరమని చెప్పుకోవాలి. యేసు రక్తము, యేసయ్య వాక్యము, పరిశుద్ధాత్మ దేవుని సహాయము. పరిశుద్ధాత్మ ద్వారా కూడా మనము పరిశుద్ధపరచబడాలి. గమనించండి, రోమాపత్రిక 15వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా చదవండి.
అన్యజనులు అపర పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేటి సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు దేవుని చేతన అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడైతిని. ఇది పేరుతో చేసుకుని మీకు జ్ఞాపకము చేయవలెనని మళ్ళీ ఎక్కువ ధైర్యము కలిగి సంక్షేపముగా మీకు వ్రాయుచున్నాను.
చాలు. ఏటట 15:15 బాగా చదవండి.
అయినను అన్యజనులకు అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి
అది పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడుచున్న వారు ఎవరు? అన్యజనులు. అన్యజనులు అంటే ఎవరు? నువ్వు నేనే. నిన్ను నన్ను ఎవరు పరుస్తున్నారు? అది అర్థమైందండి. అన్యుడనైన నన్ను తన ఆత్మచేత మనల్ని ఏం చేశాడండి? పరిశుద్ధపరిచి దేవునికి అర్పణగా తయారు చేస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం కూడా చదవండి.
అనగా పొంతు గలతీయ
ఏమా? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం.
ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై
ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై.
విధేయతగుటకును.
చాలు చాలు. దేని వలనండి? దేనివల్ల? ఆత్మ వల్ల కూడా ఏమవ్వాలట? మనము పరిశుద్ధపరచబడాలి. హల్లెలూయా. ఇంకా మనము కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఫస్ట్ కొరింథియన్స్ 6:11 కూడా చదవండి.
మీలో కొందరు అట్టివారే ఉండిరి గాని, మీలో కొందరు అట్టివారే ఉండిరి గాని, ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి.
6:11. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేనితో కడగబడ్డామట చెప్పాలి? దేవుని ఆత్మ చేత కడగబడ్డామట. హల్లెలూయా. అదే అధ్యాయం 7:34 కూడా చదవండి.
అటువలనే పెండ్లి కాని స్త్రీయు
అటువలనే 7:34.
అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రై
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆత్మయందు కూడా ఏమై ఉండాలట మనము చెప్పాలి? ఆత్మయందు పవిత్రులు అయి ఉండాలంటే ఏం చేయాలి? దేవుని ఆత్మచేత మనము కడగబడుతూ ఉండాలన్నమాట. ఎందుకు? దేవుని ఆత్మచేత కడగబడుతూ ఆ రూపంలో మార్చబడాలి. అంటే పరిశుద్ధాత్మ రూపంలో కూడా మనం మార్చబడాలండి. అదే కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులముగా చేసుకొందము. మమ్మును మీ హృదయములలో చేర్చుకొనుడి.
చాలు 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 పిల్లలారా. సమస్త కల్మషములో నుండి ఏం చేస్తున్నారట? పవిత్రులుగా మనము చేసుకోవాలట. హల్లెలూయా, హల్లెలూయా. కనుక పిల్లలారా, మనము పరిశుద్ధాత్మ ద్వారా కూడా కడగబడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చెప్పాలి వాక్యము ద్వారా కూడా కడగబడాలి, ఇంకా ఆత్మ ద్వారా కూడా కడగబడాలి. గుర్తుందా మీకు? ఇక్కడ 7:1 కొరింథీ 7:1 2 కొరింథీ 7:1 దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము. వినండి, శరీరానికి కలిగినటువంటి కల్మషము యేసు రక్తము ద్వారా, అవునా, కడగబడతాం. మరి ఆత్మకు కలిగిన కల్మషము ఆత్మ ద్వారా కడగబడాలి. తర్వాత మానసిక పాపాలు ఉన్నాయి కదా, ఆ పరిశుద్ధత వాక్యము ద్వారా తుడిచివేయబడాలి. హల్లెలూయా. గుర్తుందా? మూడు రకములైనటువంటి పరిశుద్ధత, మూడు రకాలైన అపవిత్రత మనం అంటుకుంటుంది. ఒకటి శారీరక అపవిత్రత, మానసిక అపవిత్రత, ఆత్మీయ అపవిత్రత అనేది మనకు ఉంటే ఈ దేవాలయములో దేవుడు వచ్చి నివసించడు. ఆ స్థలము కూడా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా లేదు, ఇప్పుడు ఏం చేయాలి ఈ మూడింటిని? అందుకే ఈ మూడు రకాల చెప్పాలి శుద్ధీకరణ మనలో జరగాలి. అందుకే వాక్య శుద్ధీకరణ చెప్పాలి, రక్త శుద్ధీకరణ, పరిశుద్ధాత్మ ద్వారా శుద్ధీకరణ. ఎందుకంటే మనం మూడు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ అయితే తప్ప ఆయన వచ్చి మనలో నివసించడు. గుర్తుంది కదా, మీ మధ్య నివసించున్నట్లుగా నాకు పరిశుద్ధ స్థలమును ఏర్పాటు చేయండి అన్నాడు. మర్చిపోయారు కిందటి వాక్యం, కిందటి వారంది, దాన్ని కంటిన్యూ మీకు అర్థమవుతుంది. కాబట్టి పరిశుద్ధపరచబడేటటువంటి దేవాలయంలో వచ్చి ఆయన నివసిస్తాడే తప్ప మురికుంటే మనమే కూర్చోము. మరి ఇప్పుడు మురికుంది, ఏం చేయాలి? ఏం చేయాలంటే కడుక్కుంటాడు ఆయన. ఎలా కడుక్కోవాలనుకుంటే శరీర అపవిత్రత, ఆత్మకల్మషం చదివాం కదా ఇప్పుడు 7:1. ఇవన్నీ ఎలాగవుతుంది? ఇదిగో యేసు రక్తము చేత నీ పాపాలు, యేసు వాక్యము చేత నీ పాపాలు, మన పాపాలు మీ అనకూడదు, నేను అనుకోవాలి. యేసు రక్తము చేత మన పాపాలు, యేసయ్య వాక్యము చేత మన పాపాలు, పరిశుద్ధాత్మ చేత మన కల్మషాలు, మూడు క్లీన్ అయినప్పుడు ఏమో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణం మొత్తం ఏమవుద్దండి? క్లీన్ అయిపోతుంది. అందుకే ఈ పరిశుద్ధత ఎక్కడో డిటర్జెంట్ సోపులు కొనుక్కొని వచ్చేసి సర్ఫ్ గుండెలు తీసుకొచ్చేసి కడిగినా పోదు.
కాదు. దేవుడు ఖచ్చితంగా మనలో నివసించాలంటే ఈ కల్మషాలు ప్రభు దగ్గర సరిచేయబడుతూ ఉండాలి, కడగబడుతూ ఉండాలి, పరీక్షించుకుంటూ ఉండాలి. అర్థమవుతుందండి? ప్రతి వారం పరీక్షించుకోవడం ఏంటండి, ఇది పెద్ద నస అని అనుకోక, నువ్వు దేవుడు అయిపోయావు అనుకోక, పరిశుద్ధుని అయిపోయాను అనుకోక, ఈ భూమి మీద ఈ మట్టి దేహములో పాప బీజం ఉంది కాబట్టి అది ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో నీకు నాకు తెలియదు, దేవుడు తెలుసు, ఒక్కోసారి మనకు కూడా తెలుసు. అందుకనే మనము దేవుని కొరకు పరిశుద్ధమైన ఆలయముగా మారితే ఆయన మనలోకి వస్తాడు. మనం అప్పుడు లోకానికి వెలుగుగా ఉంటాము, అనేకులను దేవుని యొద్దకు నడిపించే నడిచే దేవాలయాలుగా మారుతాము. కిందటి వారం చెప్పాను, మర్చిపోయారు లేదు. అక్కడ 3 రకముల అపవిత్రత, ఇక్కడ 3 రకములైన పవిత్రపరిచే సాధనాలు. ఈ రెండు మనకు ఈ రెండు విషయాలు అంటే కిందటి వారం చెప్పుకున్నది ఈరోజు చెప్పుకున్నది కరెక్ట్గా మనకు దేవుడు. అందుకే వాక్య శుద్ధీకరణ, యేసు రక్త శుద్ధీకరణ, పరిశుద్ధాత్మ శుద్ధీకరణ మనకు అవసరము అనేది మనం గ్రహించాలి, మర్చిపోకండి. ఒకవేళ ఇది గ్రహించకుండా ఏం పర్లేదని అనుకుంటే ఎత్తబడిన తర్వాత తట్టెడు పాపాలన్నీ కూడా న్యాయపీఠం ముందు వచ్చేసరికి ఆ మురికిని వదుల్చుకోలేక సిగ్గుపడతాం మనం. అందుకే ఈ భూమి మీద ఎప్పటికప్పుడే సరి చేసుకుంటూ పరిశుద్ధంగా జీవిస్తూ మనలోని ఆయనకు స్థానం అన్నది, దేవా నేనే నీ దేవాలయము, నాలోనికి రా అని భూమి మీదే చెప్పగలగాలి. అప్పుడు చూసి ఆయన నీ ద్వారా అనేకులను ప్రభు యొద్దకు నడిపిస్తాడన్నమాట. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ మురికి అక్కడ ఉంటే ఆయన రాడు, నీ ద్వారా దేవుడు కార్యాలు జరగదు. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి. రత్నం గారు ప్రార్థన చేయమ్మా, క్లుప్తంగా చేయండి, నీతో ఏకీభవిస్తాం మేమందరం కూడా. Praise Lord, hallelujah.
స్తుతించిన ఆరాధించుకున్న భాగ్యం మా అందరికి ఇచ్చినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాము ప్రభా. తండ్రి నాయన దేవా తండ్రి, నువ్వు తప్ప మాకెవరు లేరు. ఆదరణకర్త నీకు వందనాలు ప్రభా. హెచ్చరిక వాక్యం ద్వారాగా ప్రభా తండ్రి మా హృదయం మేము పవిత్రం చేసుకున్న భాగ్యం దయచేయండి ప్రభా. దేవా తండ్రి మా శరీరం మా హృదయంలో ఉన్న ప్రతి ఒక్క మలినాన్ని ప్రభా నజరేయుడైన యేసు నామములో వాక్యం ద్వారాగా మమ్మల్ని శుద్ధీకరణ చేయమని అడుగుతున్నాము.